సో ప్రైవేటు బడులు, జూనియర్ కాలేజీల్లో ఫీజుల నియంత్రణ, పేరెంట్స్ టీచర్స్ కమిటీలే వాటిని నిర్ణయించాలి. సో జిల్లా రాష్ట్రాల స్థాయిలో ప్రత్యేక కమిటీలు, ప్రతి స్కూల్లో పేదలకు ఇరవై ఐదు పర్సెంట్ ఫ్రీ సీట్లు. సో ప్రతి స్కూల్లో పేదలకు ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు. విద్యారంగ సంస్కరణలపై సిద్ధమైన ముసాయిదా చట్టం. సో మంత్రి శ్రీధర్బాబు అధ్యక్షతన మంత్రివర్గ ఉపసంఘం భేటీ, పాల్గొన్న పాఠశాలలు, కళాశాల యాజమాన్య సంఘాలు. సో ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. So next academic year start అవుతుంది. ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అన్ని అందరి పిల్లలకి నడుస్తుంది కాబట్టి సో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని చెప్పేసి గతంలో కూడా చాలా సందర్భాలు చెప్తా ఉన్నాం, చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాం. సో లాస్ట్ టైం ఏంది, ఇంకా టైం అయిపోయింది, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్కి మాట్లాడతామని చెప్పేసి కూడా గతంలో చెప్పారు, గతంలో మంత్రులు చెప్పారు. సో అయితే ఇప్పుడు ప్రతి స్కూల్లో ప్రతి స్కూల్లో ఇరవై పేదలకు ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయించాలని చెప్పేసి చాలా మంచి నిర్ణయం. సో ప్రతి ఒక్క స్కూల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో కావచ్చు, ప్రతి ఒక్క స్కూళ్ళలో ఇది అమలు అయ్యేటట్టు చూడండి అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా. సో చాలా వరకు national schools, international S S C, C B S E syllabus సంబంధించి ఇంటర్నేషనల్ స్కూల్స్, నేషనల్ స్కూల్స్ అన్ని చాలా వరకు ఉన్నాయి. సో ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కాలేజీలలో పేదలకు ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయించేటట్టు చూడండి. సో ప్రైవేట్ పాఠశాలల్లో, జూనియర్ కళాశాలలో ఫీజుల నియంత్రణ. సో డిగ్రీ, ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నత విద్య ఉన్నత ఉన్న విధంగా రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు జూనియర్ కళాశాలలకు ఫీజు నియంత్రణ చట్టం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ విద్యా కమిషన్ చేసిన సూచనలతో పాటు ఫీజు నియంత్రణపై ప్రభుత్వం ముసాయిదా చట్టం సిద్ధం చేసింది. విద్యారంగంలో సంస్కరణలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం ఉపసంఘం సమావేశం సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబు అధ్యక్షతన సోమవారం జరిగింది. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, డిగ్రీ విద్యా డిగ్రీ విద్యా కార్యదర్శి శ్రీ శ్రీదేవసేన, ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య, పాఠశాల విద్యా సంచాలకులు ఈవి నరసింహారెడ్డితో పాటు ప్రైవేటు పాఠశాలలు, ఇంటర్, డిగ్రీ కళాశాల యాజమాన్య సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఇక ప్రభుత్వం సిద్ధం చేసిన ముసాయిదా చట్టాన్ని ప్రైవేటు పాఠశాలలు, ఇంటర్ కళాశాల యాజమాన్యాల సంఘాల ప్రతినిధులు అందించారు ప్రతినిధులకు అందించారు. ప్రతి ప్రైవేటు పాఠశాల కళాశాలలో పది మందితో కూడిన పేరెంట్స్ టీచర్స్ కమిటీ ఏర్పాటు చేయాలని ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. ఇందులో ఐదుగురు పేరెంట్స్, నలుగురు టీచర్స్, ఒకరు కళాశాల యాజమాన్యం తరఫున ఉంటారు. సో ఫీజులను ప్రతి రెండేళ్లకు ఒకసారి ఈ కమిటీ నిర్ణయిస్తుంది. కమిటీ నిర్వహించిన నిర్ణయించిన ఫీజులను జిల్లా స్థాయి కలెక్టర్, జిల్లా జిల్లా విద్యా విద్యాశాఖ అధికారి, జిల్లా ఖజానా అధికారులతో కూడిన త్రిసభ్య కమిటీ ఖరారు చేస్తుంది. సో ఇది చాలా మంచి నిర్ణయం. ప్రతి దాంట్లో ప్రతి స్కూళ్ళలో పది మంది ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. అందులో నలుగురు పేరెంట్స్, ఇంకా ఆరు ఐదుగురు టీచర్స్, ఇంకొకరు కళాశాలకు సంబంధించి యాజమాని ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన ఒక ప్రతినిధి. సో ఈ విధంగా ఏర్పాటు చేసి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సో ఫీజుని ఎంత ఉండాలి ఎంత ఉండాలి అని చెప్పి వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. డిసైడ్ చేసుకున్న తర్వాత జిల్లా స్థాయి కల కలెక్టర్కి కావచ్చు, జిల్లా స్థాయి అంటే విద్యా శాఖ అధికారి అండ్ కళా ఖజానా అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళకి పంపాలి అని చెప్పేసి కూడా చెప్తారు. సో అలాగే రాష్ట్ర స్థాయి త్రిసభ్య కమిటీ రిటైర్డ్ న్యాయమూర్తి, ఆడిటర్, విద్యాశాఖ విద్యాశాఖలో జేడీ స్థాయి అధికారి ఉంటారని ముసాయిదా చట్టంలో పేర్కొంది. సో విద్యా హక్కు చట్టంలో పేర్కొన్న విధంగా ప్రతి ప్రైవేటు పాఠశాల మొత్తం సీట్లలో నాలుగో వంతు అంటే ఇరవై ఐదు శాతం పేదలకు ఉంచి ఉచితంగా కేటాయించాలి. ఈ ఉచిత సీట్ల కోసం తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని దరఖాస్తు చేస్తే ప్రభుత్వమే మంజూరు చేస్తుంది. వీటికి సంబంధించి ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ చేయాలని పేర్కొన్నారు.
కాగా ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు ఇదే తరహాలో ఫీజు నియంత్రణ ఉండాలని ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. ఈ ప్రతిపాదనలకు సమావేశంలో పాల్గొన్న ప్రైవేటు పాఠశాలలు, కళాశాల యాజమాన్య సంఘాల ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. అయితే విద్యార్థులు తల్లిదండ్రులను ప్రలోభ పెట్టే కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలల తప్పుడు ప్రకటనలతో ప్రభుత్వం నిర్ణయించాలి నిర్ణయ నియంత్రించాలని తెలంగాణ గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాల సంఘాలు సో ట్రస్మా అధ్యక్షుడు మధుసూదన్, కార్యదర్శి రమేష్ రావు కోరారు. సో త్వరలోనే మరో సమావేశం నిర్వహించి ఆ తర్వాత అంశంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటామని శ్రీధర్ బాబు తెలిపారు. సో ఇట్లా ఈ విధంగా కంప్లీట్ కూడా ఫీజు నియంత్రణ చట్టం సంబంధించి సో ప్రతి ప్రైవేట్ పాఠశాలలో, ప్రైవేట్ కళాశాలలో నాలుగవ వంతు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి పేద ప్రజలకు అని చెప్పేసి కూడా చెప్పి సో దాన్ని కూడా సానుకూలంగా స్పందించారంట. సో చూద్దాం ఇది ఎంతవరకు ముందు పోతుంది.